దీంట్లో ఇంకొక ప్రధానమైన ఆరోపణ అంటే ఆ అమ్మాయి చేసిన దాంట్లో మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి దాటవేయడం కానీ, చేసుకోకపోవడం కానీ, రెస్పాన్స్ ఇవ్వకపోవడం కానీ చేస్తున్నానని కూడా కంప్లైంట్ చేసి, సో ఒకవేళ ఒకరికి మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి ప్రామిస్ చేసి దాన్ని ఒకవేళ దాటవేస్తూ ఉంటే సో ఎట్లా ఉంటుంది? అంటే కొత్తగా వచ్చిన చట్టాలు కానివ్వండి, పాత చట్టాల ప్రకారం ఎట్లా ఉంటుంది ఆ ప్రాసెస్?
అంటే ఈ కేసులో మనం చూడాల్సింది ఏంటంటే, ఇక్కడ మీరు ఒకటి గమనిస్తే ఇప్పుడు యాక్చువల్ ఆల్రెడీ బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ ఇవన్నీ మనకు అమల్లో ఉన్నాయి జూలై 1 నుంచి. కానీ ఇందులో మన పాత ఐపీసీ సెక్షన్సే పెట్టారు. అది దేనికంటే ఇక్కడ క్రైమ్ ఎప్పుడైందన్నా చూసుకోవాలి. సో ఇక్కడ కంప్లైంట్ కాపీ ప్రకారం ఆమె చెప్పింది క్రైమ్ అయింది 2023లో. So that is before constituting of BNS and BNSS. So దానివల్ల ఏమవుతుందంటే అందుకనే అతనికి ఈ కేసులో ఈ ఐపీసీ సెక్షన్సే వర్తిస్తాయి. సో దానివల్ల ఈ కేసులో మనం చూసుకుంటే ఐపీసీ సెక్షన్సే పెట్టారు. ఇంకా బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ ఇప్పుడే ఏవైతే అమల్లో ఉన్నాయో అవి పెట్టలేదు, ఎందుకంటే క్రైమ్ 2023లో అయింది. సో అందుకని ఐపీసీ సెక్షన్సే పెట్టారు. సో అప్పుడు ఇప్పుడు ఉన్న దాని ప్రకారం అయితే సెక్షన్ 69 కానీ అవి కానీ బిఎన్ఎస్లో అవి ఉన్నాయి, which actually prosecutes and they are cognizable offences also. But పాత ఐపీసీలో వచ్చేసరికి ఏంటంటే అవి క్లియర్గా అంత క్లియర్గా అది మ్యారేజ్ ప్రామిస్ని బ్రేక్ చేయడం కానీ ఇలాంటి వాటి మీద అంత పెద్ద కాగ్నిజబుల్ ఒఫెన్సెస్ కింద వాటిని పరిగణించకుండా వాటి కోసం సపరేట్గా ఒక సెక్షన్ అయితే ఏం పెట్టలేదు పాత ఐపీసీ ప్రకారం. సో దాన్ని సరి చేస్తూనే ఇప్పుడు బిఎన్ఎస్లో సెక్షన్ 69 పెట్టారు యాక్చువల్ అయితే. But that's a different story. ఇప్పుడు ఇక్కడ ఏమొచ్చిందంటే ఇక్కడ ఐపీసీ ఇప్పుడు పాత క్రైమ్ కాబట్టి పాత సెక్షన్ ప్రకారం పెట్టారు. బట్ స్టిల్ ఈవెన్ ఒక మోసపూరితమైన ఉద్దేశంతో నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి క్లియర్గా ఆమెని మోసం చేసి ఆమెను ఉపయోగించుకుంటే ఖచ్చితంగా అది రేపు కింద కాకపోయినా అది ఇంకా కాకపోతే సెక్షువల్ అసాల్ట్ కింద ఆమెని మోసం చేసిన దాని కింద వాటి కింద ఆ సెక్షన్స్ అయితే వర్తిస్తాయి. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ రేపు ఈమె కేసులో ఎందుకు వర్తిస్తుంది అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అసలు క్రైమ్ జరిగినప్పుడే ఈమె కన్సెంట్ లేదని చెప్తుంది. ఈమె ఇంటాక్సికేటెడ్ స్టేజ్లో ఉందని చెప్తుంది. సో ఇంటాక్సికేటెడ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా ఆమె కన్సెంట్ ఇచ్చిందా లేదనేది సంబంధం లేదు. ఎవడైతే అతను ఇంటాక్సికేటెడ్ మెటీరియల్ ఆమె బాడీలోకి పంపించానో అని ఒక్కసారి చెప్పితే సో డెఫినెట్గా ఇంకా అది అన్కన్సెంటెడ్ అన్నట్టే. సో ఆమెకి ప్రమేయం లేకుండానే ఆయన చేశాడు కాబట్టి ఖచ్చితంగా అది రేప్ కిందనే పరిగణించబడుతుంది అప్పుడు.
ఓకే.
సో డెఫినెట్గా ఇక్కడ రేప్ ఎలిగేషన్ ఉంది కాబట్టి సో డెఫినెట్గా 328 ప్రకారం అండ్ 376 ఆ సెక్షన్స్ ఇక్కడ పెట్టారు కాబట్టి రేప్ ఎలిగేషన్ వర్తిస్తుంది. ఎందుకంటే ఆమె చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం అయితే ఆమెకి మత్తుమంది ఇచ్చి ఆమెను రేప్ చేశాడని చెప్తుంది క్లియర్గా. సో డెఫినెట్గా అక్కడ కన్సెంట్ అనేది ఇంకా క్వశ్చనే రాదు. It definitely intoxicated state అని ఒకసారి వచ్చిందంటే 328 సెక్షన్ కింద డెఫినెట్లీ అది రేప్ కిందనే ఇంకా 376 అట్రాక్ట్ అవుతుంది దానికి.
అవును.